మనకి ఒక బీభత్సమైన తెలుగు సామెత ఉంది. నేను ఆ సామెత మాత్రం వాడదలుచుకోలేదు, కానీ మీకు అర్థమైపోద్ది. అనుచిత వ్యాఖ్యలే కాదు, అనుచితంగా ప్రవర్తించకూడదు కూడా మనం. చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రమాణ స్వీకారం చేసి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఎందుకో మరి అజ్జో అంటే మన ఆంధ్రజ్యోతి ఎక్కువ కవరేజ్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? హైదరాబాద్ ఎడిషన్లో ఎందుకు ఇవ్వలేదు? మామూలుగా అయితే ఇస్తుంది. సంథింగ్ is there, అది ఏంటనేది తెలియదు కానీ మరి ఈ దినంకైతే బాగానే ఇచ్చినట్టుంది. ఇప్పుడు టాక్ ఆఫ్ the town ఏంటంటే తల్లికి వందనం ఈరోజు నిధులు జమ చేస్తారు అని. కానీ అక్కడ కూడా ఒక ఇది పూర్తి డేటా వచ్చిన తర్వాత నిధులు పడనున్నాయని. మరి ఇక ఉన్న డేటా ప్రకారం పడుతున్నాయా లేకపోతే పూర్తిగా పడతాయా అనేది పక్కన పెడితే 67 లక్షల సంథింగ్ ఒక నెంబరు, 25,000 ఎన్నో అన్ని అకౌంట్లు అంటే అంతమంది అమ్మల ఖాతాల్లో ఈ డబ్బులు పడతాయని చెప్తున్న నెంబర్ ఎంత? 8,745 కోట్లు. 8,745 కోట్లు. మరి ఇది నేను రాత్రి ఒకటి చేశాం కదా, 15,000 చొప్పున ఇన్ని ఖాతాల్లో వేస్తే మినిమం 10,000 క్రోర్స్ తేలుతుంది కదా, మరి ఇదేంటి అని అంటే బహుశా నేను 15,000 లెక్క ఎక్స్ట్రా వేశానేమో అనిపించింది. ఇంతకీ ఒక్కొక్క ఖాతాలో ఎంత వేస్తున్నారో నాకైతే నిజంగా తెలియదు. ఎందుకంటే వాళ్ళ స్కీములో ఏ ప్రకారం లెక్క పెట్టేస్తారు, 13,500 లేకపోతే 10,000 ఎంత అనేది. అది ఒకటి. ఇంకొకటి అసలు కాదు, 83 లక్షల ఖాతాలో 87 లక్షల ఖాతాలో ఉన్నాయి ఏది అమ్మఒడి కింద అప్పట్లో, మరి వీళ్ళందరినీ ఎందుకు మినహాయిస్తారు అని. ఎందుకంటే ఖాతాలు పెరిగేదే కానీ తగ్గేది కాదు. ఇప్పుడు 2019 నుంచి 24 దాకా ఉన్న స్కూల్ పిల్లల సంఖ్య త్రూ టు మన ఇంటర్మీడియట్ పిల్లల వరకు చూస్తే 24 నుంచి 25 వరకు వేయలేదు, క్లియర్ ఇది. అంటే ఒక సంవత్సరం, ఇది ఇంకొక సంవత్సరం అంటే రెండో సంవత్సరం. 23 వరకే చూస్తే ఈ మధ్యలో జన్మించిన పిల్లలు కూడా ఉంటారు, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు. లేదు 22 నుంచి 23 మధ్య పుట్టిన పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళే వయసుకు వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఎంతమంది తల్లులు ఉంటే వాళ్ళకి వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళకి వేస్తాము అని చెప్పారు కదా. సో ఆ లెక్కను చూసినప్పుడు ఏంటంటే నెంబర్ పెరుగుతుంది కానీ తగ్గదు కదా. పోనీ తగ్గిందే అనుకున్నాము, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తాము అంటే దాని అర్థం ఏంటంటే గత ప్రభుత్వం కేవలం ఒకళ్ళకే వేసింది, మేము ఎంతమందికైనా వేస్తామన్నారు కాబట్టి ఒకళ్ళకన్నా ఎక్కువ ఉన్న తల్లులు ఉన్నారనే కదా దాని అర్థం. ఆ పరంగా చూసినా కూడా పెరగాలి. ఇది డేటా.
మీరు వేస్తారో వేయరో మీ విజ్ఞత, మీ అధికారం, మీ విచక్షణ. ఎందుకంటే నిన్న ఇలా ప్రకటన లీక్ వచ్చిందో లేదో వెంటనే నారా లోకేష్ గారు ఈ మా గొప్ప సూపర్ 6 పథకంలో భాగంగా మరొక స్కీమ్ని అమలుపరచడానికి అనుమతి ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, తల్లులకు అభినందనలు అని ఇచ్చారు కదా. అంటే అనుమతి ఇచ్చారు. సో కాబట్టి ఏంటంటే మీ దయతోనే వీళ్ళందరూ రేపు స్కూల్కి వెళ్తున్నట్టే. మీరు ఎన్నికల ప్రచారంలో రకరకాలుగా హేళన చేశారు అప్పుడున్న ముఖ్యమంత్రిని. ఇది పలానా వాడి సొమ్మ, నువ్వు ఇచ్చేదేంటి, మూలనున్న అదిగో కూర్చున్న ముసలమ్మైనా ఇస్తుంది, నువ్వేమయ్యా. సరే మీరు నవ యువకులు కాబట్టి ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఇచ్చారు, సంతోషం. అందుకనే ఈ పథకం మనం ఏంటి జనం ఏంటి ఎవరిదైనా షార్ట్ టర్మ్ మెమరీ. అమ్మాయి ఎట్టగట్ట గడపకు వచ్చేసాం కదా, కష్టాలన్నీ కడతేరిపోతున్నాయి, ఇక ఇప్పుడు ఒక పథకం వస్తుంది కదా అనుకుంటారు. సో ఈ పథకం మీద విమర్శలు రాకుండా ఉండాలి అంటే మీరిచ్చిన హామీకి అనుగుణంగానే వేయాలి మీరు నిధులు. ఏం కొత్తగా ఎవడు డిమాండ్ చేయడు, కొత్తగా ప్రభుత్వానికి డ్యామేజ్ చేయాలనే ప్రయత్నం చేయడు. చేసినా కూడా ఏంటంటే ఇప్పుడు ఫలానా వాళ్ళు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకి పడింది అంటే ఆడెవడో వెళ్ళి డ్యాన్సులు వేసుకుంటే నీకు పడలేదు నీకు పడలేదు అంటే నమ్మరు కదా. అరే పడిందిరా బాబు అని దవడకు పెట్టి రెండు పీకి మరీ పంపిస్తాడు. అది అందుకే రాత్రి ఆ పాట అనమాట. ఇది ఇకపై ఆ పాట పాడటానికి కుదరదమ్మా, వేస్తున్నారు మా చంద్రబాబు గారు అని. అది చేశారా లేదా అది మనం గ్రౌండ్ లెవెల్లో ఒకళ్ళిద్దరిని అడిగి తెలుసుకుందాం. ఊళ్ళో మాట్లాడితే ఖచ్చితంగా మనం ముందే చెప్తాం, మీకు ఉన్నది చెప్పండి చెప్తారు. చెప్పిన తర్వాత ఇదిగో ఈ రికార్డ్ చేసాము, మరి మీకు అభ్యంతరం లేకపోతే పోస్ట్ చేస్తామని అడిగే పోస్ట్ చేస్తాం, ఓకేనా? కాబట్టి ఆ భయాలేం అవసరంలా, వాళ్ళు ఎవరికి మనం తెలియకుండా రికార్డ్ చేస్తామని కానీ అది కానీ. మీరు స్కూల్కి పిల్లల్ని పంపించారా, వాళ్ళకు వచ్చాయా లేదా, ఇదే, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు పొదిలిలో జనం గురించి అక్కడే పనిచేసే ఒక మిత్రుడిని అడిగాము. అడిగితే చెప్పాడు. అతను ఏం చెప్పాడు అనేది ఆడియో రూపంలో మీరు విందురు కానీ. బాయ్.